అందరికీ నమస్కారం. ఈరోజు మనం interlink గురించి రెండు చాలా ముఖ్యమైన విషయాలు మాట్లాడుకోబోతున్నాం. మొదటిది మన సిస్టంపై జరిగిన ఒక పెద్ద దాడి. రెండవది మనందరి భవిష్యత్తును మార్చే ఒక చారిత్రాత్మక ప్రకటన. సరే, ఇక ఆలస్యం చేయకుండా అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. అందరి మనసుల్లో ఇప్పుడు ఇదే ప్రశ్న కదూ, నిన్న రాత్రి అసలు ఏం జరిగింది? ఈ ఆందోళన వెనుక ఉన్న నిజాలేంటి? పదండి తెలుసుకుందాం. ఓకే, ముందుగా జరిగిన సంఘటన గురించి స్పష్టంగా మాట్లాడుకుందాం. ఇది ఒక చాలా సీరియస్ ప్రొఫెషనల్ హ్యాకింగ్ అటెంప్ట్ అని కన్ఫర్మ్ అయ్యింది. అంటే ఇదేదో సరదాకి చేసిన హ్యాక్ అస్సలు కాదు. interlink ఎకోసిస్టంపై పక్కా ప్లాన్తో చాలా ప్రొఫెషనల్గా జరిగిన దాడి ఇది. దీని తీవ్రతను మనం అర్థం చేసుకోవాలి. వాళ్ల ప్లానేంటో తెలుసా? అది కేవలం టోకెన్లు దొంగిలించడం మాత్రమే కాదు. ముందు సైలెంట్గా మన అకౌంట్స్ నుండి ఐటీఎల్సీ టోకెన్స్ను కొట్టేయాలి. ఆ తర్వాత నెట్వర్క్లో సగానికి పైగా కంట్రోల్ వాళ్ల చేతుల్లోకి తీసుకోవాలి. అక్కడతో ఆగకుండా మొత్తం సిస్టమ్నే నాశనం చేసి మనందరి నమ్మకాన్ని పూర్తిగా దెబ్బతీయాలి. ఇది వాళ్ల ప్లాన్. కాని వాళ్ళనుకున్నది జరగలేదు. ఇక్కడే కథ మొత్తం మారిపోయింది. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఈ దాడిని interlink ఎలా ఎదుర్కొంది, మన సిస్టమ్ ఎంత పవర్ఫుల్ అనేది ఇప్పుడు చూద్దాం. interlink సెక్యూరిటీ టీం అప్రమత్తత నిజంగా అద్భుతం. దాడి మొదలవ్వగానే మన సిస్టమ్ వెంటనే అలర్ట్ అయిపోయింది. హ్యాకర్స్ ఎక్కడ్నుండి అటాక్ చేస్తున్నారో వాళ్ల ఐపీ అడ్రస్లు, డివైజులు అన్నింటినీ పట్టుకుంది. వెంటనే వాళ్లు లోపలికి రావడానికి ప్రయత్నిస్తున్న దారులన్నింటినీ బ్లాక్ చేసేసింది. మరి ఎంత జరిగినా నష్టమెంత? సున్నా. ఒక్కటంటే ఒక్క టోకెన్ కూడా పోలేదు. అవును, మీరు విన్నది నిజమే, జీరో లాస్. ఇది మనందరికీ అతి పెద్ద విజయం. ఈ విషయంపై కేవీఆర్ గారు ఏమన్నారంటే, మన రక్షణ వ్యవస్థ ఈ దాడిని పూర్తిగా ఆపేసింది. మన సెక్యూరిటీ ఎంత స్ట్రాంగ్గా ఉందో చెప్పడానికి ఇంతకంటే పెద్ద ప్రూఫ్ అక్కర్లేదన్నారు. ఇది మనందరికీ ఎంతో ధైర్యాన్నిచ్చే మాట. సో ఫైనల్గా కన్ఫర్మేషన్ ఏంటంటే, ఎలాంటి అనుమానం అక్కర్లేదు, మన ఎకోసిస్టంలోని ప్రతి ఒక్కరి ఆస్తులు వందకు వంద శాతం సేఫ్. చూడండి, I T L G safe, I T L X wallet safe, E T H, B N B లాంటివి అన్నీ సేఫ్. సిస్టమ్కి damage zero, financial loss zero. ఇంకేం కావాలి? మనందరం పూర్తి మనశ్శాంతితో ఉండొచ్చు. అయితే ఇక్కడో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. ఒక్కసారి ఆలోచించండి, ఇంత పెద్ద ఎత్తున దాడి ఎందుకు చేస్తారు? ఏదో పనికిరాని ప్రాజెక్టు మీద ఇంత కష్టపడతారా? లేదు కదా. వాళ్లక్కూడా తెలుసు ఇంటర్లింక్కి ఫ్యూచర్లో ఎంత పెద్ద వాల్యూ రాబోతోందో. ఒక రకంగా చెప్పాలంటే ఈ దాడే మన ప్రాజెక్టు విలువకు అతిపెద్ద ప్రూఫ్ అన్మాట. సరే, ఈ టెన్షన్ అంతా పక్కన పెడితే ఇప్పుడు ఒక సూపర్ ఎక్సైటింగ్ న్యూస్ ఉంది. భవిష్యత్తుకు సంబంధించిన ఒక అద్భుతమైన ప్రకటన.
మన interlink చరిత్రలోనే ఒక మైలురాయిగా నిలిచిపోయే అతి ముఖ్యమైన ప్రకటన ఇది.
ఎస్, ఇది అఫీషియల్ interlink గ్రాండ్ ఈవెంట్. అది మన ఇండియాలో అందమైన సిమ్లాలో జరగబోతోంది. ఇది మన ప్రాజెక్ట్ కోసం ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభించబోతోంది. ఈ ఈవెంట్తో పాటు వస్తున్న పవర్ఫుల్ మెసేజ్ ఇది. ఇది కేవలం ఒక ప్రోగ్రాం కాదు, ప్రపంచానికి interlink సత్తా ఏంటో చూపించే ఒక చారిత్రాత్మక ఘట్టం. సరే, చివరిగా ఒక్క మాట. ఈ దాడిని తట్టుకోవడం వల్ల లాంగ్ టర్మ్లో మనందరికీ మంచి జరిగిందా, చెడు జరిగిందా? ఒక్కసారి చూద్దాం.
చూడండి, ఒక ప్రమాదకరమైన హ్యాకింగ్ ప్రయత్నం మన సిస్టమ్ ఎంత స్ట్రాంగో నిరూపించింది. వాళ్లు గందరగోళం సృష్టించాలనుకుంటే అది మనకొక రియల్ వరల్డ్ టెస్ట్ లాగా ఉపయోగపడింది. మన నమ్మకాన్ని దెబ్బతీయాలని చూస్తే మన ప్రాజెక్ట్ విలువ ఇంకా పెరిగింది. చూసారా, నెగటివ్ ఎలా పాజిటివ్గా మారిందో? సో ఈ ఒక్క సంఘటనతో interlink ఎంత బలమైనదో, ఎంత అప్రమత్తంగా ఉంటుందో, భవిష్యత్తుకు ఎంత సిద్ధంగా ఉందో అన్నీ ప్రూవ్ అయ్యాయి. ఈ మూడు క్వాలిటీస్ మన సిస్టమ్కి ఉన్న అతిపెద్ద బలం.
ఒక్క మాటలో చెప్పాలంటే ఈ సంఘటన ఒక్కటే నిరూపిస్తోంది, interlink అనేది కేవలం హైప్ కాదు, ఇది రియల్, ఇది నిజమైనది, శక్తివంతమైనది. ఇంత సెక్యూర్గా ఉన్న ప్రాజెక్ట్కి ఫ్యూచర్ ఎలా ఉంటుందో ఇక మీరే ఊహించుకోండి.